పేరు రేగుల రామాంజనేయులు, చైర్మన్, దీన్ దయాళ్ శ్రవణ ఫౌండేషన్. ఈరోజు భారతదేశ ప్రజలు ఎదురుస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. భారతదేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు అనేటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరిగినది. ఈ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక జరిగిన దాంట్లో 64.2 కోట్ల మంది ప్రజలు ఓటింగ్లో పాల్గొని ఓటేసినారు. అందులో మహిళలు అత్యధికంగా 31.2 కోట్ల మంది ఓట్లేసినారు. దీనికి కారణం మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక పండగ వాతావరణంలో చేయాలి, అందరూ సంఘటితంగా పనిచేయాలనే సంకల్పంతో దేశ ప్రజలకి ఆయన చేసినటువంటి హిత బోధన వలన, వాళ్ళ యొక్క నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు కారణంగా దేశ ప్రజలందరూ కూడా ఈరోజు అత్యధికంగా ఓట్లేసి ఈ యొక్క ప్రజాస్వామ్య పండగను చేసుకున్నారు. ఈ యొక్క ఓటింగ్ అనేది G7 దేశాల్లో ఉన్నటువంటి జనాభా కన్నా కూడా 1.2% ఎక్కువ, 1.5% ఎక్కువ జన ఓటింగ్లో పాల్గొన్నారన్నమాట. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చూడండి, ఎక్కడా కూడా ఉచిత పథకాలనేవి ఉండవు. స్వయం ఉపాధి, దేశ రక్షణ, విద్యా విధానం, వైద్యం, ఆరోగ్యం, దీని మీద ఎక్కువ దృష్టి పెట్టారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ఉచిత పథకాలను ఎక్కడా పెట్టలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క స్వప్రయోజనాలు కాకుండా ఉచిత పథకాలు తగ్గించేసి ఎవరైతే పేదవాళ్ళకి సంక్షేమం అందాలో, చిట్ట చివరి పేదవాడికి సంక్షేమం అందినప్పుడే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ దేశం అభివృద్ధి చెందుతున్న సంకల్పంతో పనిచేయాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసే పని ఏంటంటే చిట్ట చివరి పేదవాడికి కూడా సంక్షేమం అందాలని చెప్పి సంకల్పంతో పనిచేస్తున్నారు. అదే డైరెక్ట్ బెనిఫిషరీ సిస్టమ్ అనేది నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యొక్క సిస్టాన్ని ప్రవేశపెట్టారు. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు జరుగుతుంది. దీనివల్ల ఫేకు, అనామకులు అయినటువంటి వాళ్ళకి అందకుండా ఎవరికైతే కరెక్ట్ అయిన బెనిఫిషరీ ఉండారో వాళ్ళకి సంక్షేమం అందుతుంది. ఈ సంక్షేమం అందినందువల్ల వాళ్ళు ఆర్థికంగా ఎదిగి, సామాజికంగా ఎదిగి ఈ దేశంలో వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి చెందినప్పుడు భారతదేశం కూడా ఎదుగుతుందని చెప్పి సంకల్పంతో పనిచేస్తున్నారు.